సో ఈరోజు మా అమ్మ ఏమో చేస్తుందంట, ఏం చేస్తుందో అడుగుదాం. ఏంటమ్మా?
మళ్ళీ జలుబు, వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, జలుబు దగ్గు అవన్నీ స్టార్ట్ అవుతాయి కదా, దానికి ఇంట్లోనే మెడిసిన్ చేసుకుంటున్నాను హోమ్ మేడ్గా. అది ఏంటంటే ఇదండి, వాము పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం, ఈ మూడు కలిపి నేను లిక్విడ్ లాగా చేసుకుంటున్నాను.
ముద్ద కర్పూరమా?
ముద్ద కర్పూరము, ఇవన్నీ మూడు ఇదండి, మొత్తం సేమ్ క్వాంటిటీ అనమాట. మూడు ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నాము, ఎందుకంటే పోయినసారి కరోనాలోనే సేమ్ ఇవన్నీ వాడారు. ఇప్పుడు మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుంది కదా, అందుకనే ముందు జాగ్రత్తగా ఇది మనకి శానిటైజర్ లాగా కూడా పనిచేస్తుంది, మనకి జలుబుకి, దగ్గుకి, బాడీ పెయిన్స్కి, మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ పనిచేస్తుంది. అందుకనే ముందుకు తెచ్చిపెట్టుకున్నాము. ఏదైనా తలనొప్పి వచ్చినా జలుబు వచ్చినా దీన్ని జస్ట్ ఒక్క డ్రాప్ చేతులు వేసుకొని ఇలా వాసన చూసుకుంటే సరిపోతుంది. డ్రాప్ వేసుకొని ఇలా ఇలా రుద్దుకొని వాసన చూస్తే సరిపోద్ది. పెట్టుకోకూడదు, ఫేస్కి పెట్టుకోకూడదు, వాసన చూడాలి. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేద్దాం మనం.
సో మూడు అయితే సేమ్ క్వాంటిటీ అండి.
స్వీట్ సేమ్ సేమ్ ఎంత కాలేదు, ఎంత నూట యాభైయా నూట ముప్పై వన్ ఫిఫ్టీ మూడు సేమ్ క్వాంటిటీ.
వన్ ఫిఫ్టీ అయింది మూడు కలిపి. మూడు కలిపి వన్ ఫిఫ్టీ రీజనబుల్ అనిపించింది.
ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి కలుపుదాము.
బాగా ఘాటు కూడా ఉన్నాయి.
ఒక హెయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోమని చెప్పారు. స్టీల్ మాత్రం తగలొద్దు అన్నారు, అంటే ఇది బాడీ డబ్బా స్టీల్ అంటే వేయొద్దన్నారు.
సో మీరు గ్లాస్ దాంట్లో స్టోర్ చేసుకోండి, దేంట్లో అన్నా చేసుకోండి, కానీ స్టీల్
యూజ్ చేసుకోండి. వాటర్ మా వాటర్ కూడా ఏం తగలకూడదు.
స్టీల్ యూస్ చేయొద్దు. సో ఫస్ట్ అయితే ముద్ద కర్పూరం, నెక్స్ట్ పుదీనా పువ్వు.
ఈ కర్పూరం వేసాను. తర్వాత ఓ ఘాటు మాత్రం విపరీతంగా ఉంది. ఇదండి, ఇది ఈ మూడు యాడ్ అయినాయి అంటే ఆటోమేటిక్గా లిక్విడ్ అయిపోతుంది. మనం ఏం లిక్విడ్ చేయాల్సిన పని లేదు.
తెచ్చుకున్న వాళ్ళు కొంచెం వేసుకుంటే సరిపోద్ది అని అనుకోకండి, మొత్తం వేసేసుకోండి,
అండి మొత్తం వేసుకోండి, ఎందుకంటే ఇది ఒక అదేంది క్వాంటిటీ ప్రకారమే ఈక్వల్గా, అది ఎక్కువ ఇది ఎక్కువ అయినా ప్రాబ్లం అయిపోతుంది.
క్వాంటిటీ ప్రకారం ఉంటుంది. సో లాస్ట్కి అయితే వామ పువ్వు
ఇది ఇది మొత్తం కలిపేసాం కదా, వాంపు మొత్తం వేసాం. వాంపు వేసాక మాత్రం చాలా అంటే చాలా ఘాటు వస్తుంది కదా, చాలా ఘాటు వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి టైట్గా కంటైనర్లో పెట్టుకొని జస్ట్ ఇలా ఊపండి.
టైట్గా పెట్టేసుకోండి.
ఒక్క టూ సెకండ్లో మీకు లిక్విడ్ అయిపోతుంది.
ఓకే,
సో ఇదండి, ఇప్పుడిప్పుడే లిక్విడ్ అవుతుంది, చూసారా, కరుగుతుంది.
ఇదిగోండి,
ఇంకొక టూ మినిట్స్ అయితే మొత్తం కరిగిపోతుంది.
ఇది కరుగుతుంటే చల్లగా అయిపోతుంది బాక్స్, ఐస్ లాగా.
బాక్స్ అంతా కూల్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంటుంది, కానీ పిల్లలకు దూరంగా పెట్టండి. ఇది మీరు ఏలు ముంచి ఇలా నెత్తికి రుద్దుకోవడము, ఫేస్కి పెట్టుకోవడము అలా చేయొద్దు. జస్ట్ ఒక డ్రాప్ చేతులు అరచేతులు వేసుకొని రఫ్ చేసుకొని వాసన చూసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు కానీ బాడీ పెయిన్స్ కానీ మంచి పెట్టుకుంటే బాగా పనిచేస్తుంది. ఫేస్కి మాత్రం లిక్విడ్ తగలనీయకండి, మిగతా ఎక్కడైనా పర్లేదు.
నేను
పోయినసారి కరోనాకి ఇవి ఎంత తిరిగినామో దొరకలేదు మాకు.
లేదు అట్లా వేసి
మళ్ళీ మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుంది, చాలామంది కేసులు అవుతున్నాయి. మనకి ఇది శానిటైజర్ లాగా కూడా పనిచేసిద్ది.
అలా వేసుకోవడం అమ్మా.
మనకి బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉన్నా దీన్ని పీల్చుకుంటే క్లియర్ అయిపోద్ది అనమాట.
లేదు ఇలా వేసుకోవడం కష్టము అని అనుకుంటే, ఎక్కువ పడిపోతుంది మాకు అని అనుకుంటే, చిన్నపిల్లలకి మెడిసిన్ వేసేటప్పుడు డ్రాపర్స్ ఉంటాయి చూసారా, దాంతోనన్నా వేసుకోండి, అది బెస్ట్. ఇంకా
మీరు ఏం చేస్తారంటే బాగా జలుబు చేసినప్పుడు ఒక రెండు గ్లాసులు నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో ఒక్క డ్రాప్ వేసుకొని ఆవిరి పట్టండి.
ఇదండి,
ఇదిగో చూసారా లిక్విడ్ ఎలా అవుతుందో,
ఇదో ఇదో
మొత్తం లిక్విడ్ అయిపోతుంది.
చూసామా, ఇదో
వాటర్ మాత్రం తప్పిదారి కూడా కలపకూడదు. సో ఇదండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయింది లిక్విడ్ అవ్వడానికి. ఫుల్ లిక్విడ్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే మీరు అలా వేయకుండా కొంచెం దంచి వేయండి, తొందరగా అయిపోతుంది. చూసారా మొత్తం లిక్విడ్ అయిపోయింది. ఇప్పుడు ఇది మా అమ్మాయి దా తను ఏంటది బాట్ గ్లాస్ జార్లో వేస్తుందంట.
గ్లాస్ జార్
ఎందుకంటే ఇది ఇంత పెద్ద మూత ఉంది కదా, తీసినప్పుడల్లా స్మెల్ బయటకు పోతే పవర్ పోయిందనుకో పని చేయదు.
పవర్ అయిపోయింది.
అందుకని అది తనది
నేను చెప్పింది ఈ డ్రాపర్. ఈ డ్రాపర్ ఉంటే జస్ట్ మనం ఇట్లా ఒకసారి స్క్వీజ్ చేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువ పడదు కూడా.
చేసుకొని చేతిలో ఒక డ్రాప్ వేసేసుకొని జస్ట్ ఇలా రఫ్ చేసుకొని స్మెల్ చూసుకుంటే సరిపోతుంది,
ఇట్లాంటి బాటిల్స్ మంచి సెక్యూర్గా కూడా ఉంటాయి. మంచి
ఉంటుంది, స్మెల్ ఎక్కువ పోదు. ఇది ఇంత పెద్ద బాటిల్ అయితే స్మెల్ మొత్తం పోతుంది, పవర్ ఉండదు. సో ఇదండి
మీరు పెద్దది తీసుకుంటే తీసుకోండి, కానీ మూత చిన్నగా ఉండేటట్టు చూసుకోండి.
అట్టు చూసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసానా సత్తి చాలా టైట్గా పెట్టాము, టైట్ పెట్టుకోవాలి మూత అన్నది. చూసారా ఎలా అయిపోయిందో.
ఓ my God,
మీరు వేసేటప్పుడు ఏం చేస్తారంటే మొత్తం దంచేసేయండి, తొందరగా ఎంబట అయిపోతుంది. ఇలా వేస్తే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. ఇదండి సరేనా, ఒక డ్రాప్ తీసుకో దాంతో
ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసారా, ఇది ఎలా ఉందంటే సేమ్ చక్కెర పాకం ఎలా ఉంటుంది కన్సిస్టెన్సీ ఎలా ఉంది. నో కలర్, బట్ ఘాటు మాత్రం బాగుంది.
బాగుంది.
ఇదండి,
అలా
ఇదో
అలా ఒక్క డ్రాప్ తీసుకుంటే సరిపోతుంది.
జస్ట్ మనకి ఎన్ని డ్రాప్స్ కావాలో అన్ని డ్రాప్స్
ఒకవేళ మీరు నీళ్ళు ఆవిరి పట్టినప్పుడు దాని అలాంటి దాంతో రెండు డ్రాప్లు వేసుకొని నీళ్ళు ఆవిరి పడితే సరిపోతుంది.
ఇట్లా ఎన్ని డ్రాప్స్ కావాలో అన్ని డ్రాప్స్ తీసుకోండి. ఇదండి,
సో ఇదంటే ఒక టూ డ్రాప్స్ అలా వేసుకొని రెండు చేతులు ఇలా రఫ్ చేసుకొని బాగా. సో ఇదండి ఇలా రఫ్ చేసి స్మెల్ చూసుకుంటే
ఎంత షైన్ ఉంది చూడండి చెయ్యి.
కొంచెం. ఓహో,
ఫుల్ ఘాటు ఉంటుంది.
ముక్కు ఓపెన్ అయిపోయింది దెబ్బకి. ఇట్రామా.
ఏదన్నా ఇది మనకి ఏదన్నా శ్వాస ఏదైనా తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా ఇలా జస్ట్ రఫ్ చేసుకొని స్మెల్ చూసుకుంటే సరిపోతుంది.
ఈ రైనీ సీజన్, వింటర్ సీజన్కి బెస్ట్ మెడిసిన్.
బాగా పనిచేస్తుంది. అదే కాలుకు రుద్దేసుకొస్తున్నా, లేకపోతే నా కాలుకు రుద్దేసి నా కాలుకు రుద్దేసి నా కాలుకు దాని కాలుకు రుద్దుతుంది చూసినావా ఎంత శాడిస్టో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
సో ఇది ఎక్కడ నొప్పున్నా వాడుకోవచ్చు.
చాలా ఎక్కడ నొప్పున్నా వాడుకోవచ్చు. రెడీ చేసుకోవడం కూడా చాలా ఈజీ, పెద్ద ఖర్చు ఏం కాదు. నూట యాభై రూపాయల్లో మీకు అయిపోతుంది. శానిటైజర్ లాగా కూడా పనిచేస్తుంది, పెయిన్స్ లాగా కూడా పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది. పెద్ద నొప్పి ఏం లేదు, నొప్పి అంటున్నా, పెద్ద ఖర్చు ఏం లేదు. అన్ని పెయిన్స్కి ఒకటే మెడిసిన్. ఇప్పుడు మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఇలా చేసి ఇంట్లో పెట్టుకోండి. ఎప్పటికైనా కొంచెం శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంది కదా, అప్పుడు జస్ట్ టూ డ్రాప్స్ ఇలా చేతులు వేసుకొని రఫ్ చేసుకొని ఇట్లా పీల్చుకున్నారనుకో, ఈ ముక్కులు ఇవన్నీ ఓపెన్ అయిపోతాయి,
అంత రేటు పెట్టి కొన్నాము, కొంచెం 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 వాడుకున్నాం అనుకోకండి, మొత్తం ఒకేసారి వేసుకోండి. ఎందుకంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి.
దొరుకుతాయి. అంటే మీరు ఆయుర్వేదిక్ షాప్ వెళ్తే వాళ్ళందరూ ఒకటే క్వాంటిటీలో ఇస్తారు, మనమేం అడగాల్సిన పని లేదు, అన్ని వాళ్ళే ఇస్తారు. తెచ్చుకొని జస్ట్ మనం ఇలాంటి డబ్బాలో కలిపి పెట్టుకోవడమే అంతే.
మీరు ఒకసారి తెచ్చి చేసుకోండి, మంచిగా అనిపిస్తే నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకొని మళ్ళీ చేసుకోండి.
చేసుకో. స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. Thank you,
and ఇది అప్పుడు అంత తొందరగా అయిపోయేది కాదు, టైం పడుద్ది.
thank you, thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. Thank you for watching my video. And మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. ఇప్పుడు ఎందుకంటే అన్ని వైరల్ ఫీవర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఇంట్లో చేసుకుంటే కొంచెం మంచిది, మెడిసిన్స్ వాడే కన్నా ఇలా మనం ఓన్గా మనం ఏదో ఒక ట్రీట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. అంతే.